పంచాయతీరాజ్, అదేవిధంగా R&B roads, వీటికి సంబంధించినటువంటివి. పంచాయతీరాజ్ తీసుకుంటే PMGSY 3 roads కొన్ని పెండింగ్ ఉన్నాయి. అదేవిధంగా మాకు ఇక్కడ 12 గ్రామ పంచాయతీ బిల్డింగ్ శాంక్షన్ అయినాయి. అదేవిధంగా లాస్ట్ 1.5-2 ఇయర్స్ నుంచి వచ్చినటువంటి ఎంపీ లాడ్స్ రోడ్ పెండింగ్ ఉన్నాయి. నాబార్డ్ గ్రాంట్ కి సంబంధించినటువంటి works, MNREGA, AP rural road project, ఈ విధంగా పంచాయతీరాజ్ కు సంబంధించినవి. అదేవిధంగా R&B కు సంబంధించినటువంటి చాలా ఉన్నాయి. అంటే 2 PPP mode లో తీసుకోవాలనుకున్నటువంటి పెద్ద రోడ్లు. అదేవిధంగా గుంటూరు మున్సిపాలిటీలో ఈ కార్పొరేషన్ పరిధిలో R&B roads చాలా ఉన్నాయి. వాటికి కొంచెం ఈ వర్షాలు వీటన్నిటి వల్ల డ్యామేజ్ అయినాయి. మేము అడిగా అంటే ఆ రోడ్స్ ని కార్పొరేషన్ కనుక ఇస్తే లాంగ్ టర్మ్ గా సస్టైనబుల్ గా సిమెంట్ రోడ్స్ గా every year 1 or 2 major roads ని సిమెంట్ రోడ్స్ గా కన్వర్ట్ చేసి 5 సంవత్సరాల్లో సాధ్యమైనన్ని cement roads at least city లోపల కనుక వేసేస్తే మెయిన్ రోడ్స్ లో కూడా ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి అనే ఉద్దేశంతో మనం R&B వాళ్ళని మున్సిపల్ కార్పొరేషన్ కి అప్పచెప్పమని ఒకటి అడిగాం, రిక్వెస్ట్ అడిగాం. అధికారులు మేమేం అడిగానంటే రోడ్డు ఎప్పుడు శాంక్షన్ చేశారు, ఎప్పటిలోపు వాళ్ళు కంప్లీట్ చేయాలి, ఎంత డిలే అవుతున్నాయి, డిలే అయ్యే వాటికి రీజన్స్ ఏంటి, కోఆర్డినేషన్ ఇష్యూస్ ఏంటి, ఇవన్నీ అడిగి మేము తీసుకున్నాం. ఈ విధంగా అన్ని రివ్యూ చేసాం. కాబట్టి ఆ ఇష్యూస్ అన్ని ఈరోజు కోఆర్డినేట్ చేసి చేసుకున్నాం. Thank you.